ఆరబెట్టిన పత్తిని నేరుగా వాహనాల్లో నింపి తీసుకురావడం ద్వారా రైతులు మంచి ధర పొందవచ్చని మార్కెటింగ్ శాఖ కమిషనర్ విజయ సునీత తెలిపారు. నాణ్యతాపరమైన లోపాలుంటే పత్తిని తిరస్కరించే ప్రమాదం ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 64 కొనుగోలు కేంద్రాలను గుర్తించామన్న కమిషనర్ 34 చోట్ల కొనుగోళ్లు ప్రారంభించామన్నారు. కపాస్ కిసాన్ యాప్ ద్వారా రైతులు రిజిస్ట్రేషన్ చేసుకుని అందులో నిర్దేశించిన రోజున వారికి కేటాయించిన కొనుగోలు కేంద్రానికి పత్తి తీసుకువెళ్లాలని వివరించారు. తేమ శాతం పెంపుతో పాటు రంగు మారిన పత్తి కొనుగోలు విషయంలో కేంద్రానికి లేఖ రాశామని చెబుతున్న మార్కెటింగ్ శాఖ కమిషనర్ విజయ సునీతతో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు ప్రారంభమయ్యాయి. మార్కెటింగ్ శాఖ దీన్ని పర్యవేక్షిస్తుంది. మనతో పాటు కమిషనర్ సునీత గారు ఉన్నారు. మేడం, ఎట్లా ఇప్పుడు ఈ పత్తి కొనుగోలుకు సంబంధించి ప్రక్రియ ఎలా జరుగుతుంది? ఎన్ని చోట్ల కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు ఏంటి అసలు?
అక్టోబర్ 29 నుంచి సీసీఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 64 కేంద్రాలు నోటిఫై చేయగా అందులో 34 కేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. ఈ నేటికి దాదాపుగా 23 మిల్స్లో దాదాపు 90,000 క్వింటాల ప్రత్తి సేకరించడం జరిగింది. తద్వారా దాదాపుగా 3,200 మంది రైతులకు 64 కోట్లు కూడా ప్రాసెస్ చేయడం జరిగింది.
సీసీఐ కేంద్రాలకు పత్తి తీసుకొచ్చేటువంటి రైతులకు ఎలాంటి సూచనలు ఇస్తారు? నాణ్యమైన పత్తి ఇక్కడ తీసుకొచ్చేందుకు, వాళ్ళకు మంచి ధర దక్కేందుకు ఎలాంటి సూచనలు వాళ్ళు పాటించాల్సిన అవసరం ఉంది?
ఆర్ఎస్కోలో సీఎం యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి గాను మన రైతు సేవా కేంద్రాల్లో విఏకి బాధ్యతలు అప్పగించడం జరిగింది. అదేవిధంగా సీఎం యాప్, కపాస్ కిసాన్ యాప్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ మరియు స్లాట్ బుకింగ్ చేయాలా అనే విషయం గురించి వారికి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. రైతులు ఇప్పటికే సీఎం యాప్లో రిజిస్ట్రేషన్స్ అనేవి చాలామంది చేసుకున్నారు. అందులో కపాస్ కిసాన్ ద్వారా స్లాట్ బుకింగ్ చేసుకుని ఆయా తారీఖు నందు వారు ఆయా మిల్లులకు తమ ప్రత్తిని తీసుకురావాల్సి ఉంటుంది. ముఖ్యంగా రైతులు తమ ప్రత్తిని తీసుకొచ్చే ముందు FAQ ప్రమాణాలకు అనుగుణంగా, కనీస నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా తప్పనిసరిగా తమ ప్రత్తిని పూర్తి స్థాయిలో ఎండబెట్టి ఆరబెట్టి లూజ్ పత్తిని మిల్లుకు కనుక తీసుకొచ్చినట్టయితే తప్పనిసరిగా వారికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర 8,110 రూపాయలు పర్ క్వింటాల్ తప్పనిసరిగా లభించే అవకాశం ఉంటుంది. 10 నుంచి 15% పైగా ఇప్పటికీ తేమ శాతం అనేది మనకు కనిపిస్తోంది. దీనికి గాను మనం రైతులకు విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే తప్పనిసరిగా వారు ప్రతి తీత తర్వాత వారు గ్రేడింగ్ చేయడంతో పాటు పూర్తి స్థాయిలో ఆరబెట్టుకొని లూజ్ పత్తిని తీసుకురావడానికి కోరడమైనది. ఈ తేమ శాతం నిబంధన తొలగించడం, అదేవిధంగా కొంత ఎక్కువ సడలింపు కూడా ఇవ్వడానికి మనం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి కూడా లెటర్ రాయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నట్టయితే కొంతమంది రైతులు అవగాహన లేక యూరియా సంచుల్లో, ప్లాస్టిక్ బ్యాగుల్లో తీసుకురావడం జరుగుతుంది. అందులో ఉన్నటువంటి ప్లాస్టిక్ దారాల కారణంగా మరి ఈ పత్తి పంట నాణ్యత యార్ను తీసిన తర్వాత అఫెక్ట్ అవుతుంది. దాన్ని గుర్తించడానికి కూడా అవకాశం లేదు అని సీసీ వారు చెప్తున్నారు. తప్పనిసరిగా రైతులందరూ కూడా ప్లాస్టిక్ బ్యాగుల్లో కాకుండా వీలైనంత వరకు లూజ్ పత్తిని ట్రాక్టర్స్ లేదా లోకల్ వెహికల్స్లో తీసుకొచ్చినట్టయితే తప్పనిసరిగా వారికి ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర లభించే అవకాశం ఉంటుంది. ప్రతి సీజన్లో మొత్తం స్ట్రీమ్ లైన్ చేయడానికి, మిల్లర్స్ మోనోపోలీని నిరోధించడానికి కానీ ఈ కపాస్ కిసాన్ యాప్ను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కపాస్ కిసాన్ యాప్ ద్వారా మరి L1, L2, L3 సిస్టమ్ని ఫాలో అవుతున్నాం. తద్వారా కెపాసిటీ మేరకు జిన్నింగ్ పర్ డే ఎంత చేయగలరు అనే కెపాసిటీ మేరకు, అదేవిధంగా వారు టెండర్లో పార్టిసిపేట్ చేసినప్పుడు వచ్చినటువంటి L1, L2 system మేరకు వారికి కేటాయింపు జరుగుతుంది. అన్ని మిల్లు ఒకేసారి ఒకే సమయంలో ఓపెన్ లేవు కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే జిన్నింగ్ మిల్స్ L1గా ప్రకటింపబడ్డారో ముందుగా వారు మాత్రమే ఈ ప్రత్తిని పొందుతారు. అదేవిధంగా వారి కెపాసిటీ ఆప్టిమం లెవెల్స్కి వచ్చినప్పుడు L2, L3, L4 చొప్పున వారి మిగతా మిల్స్ను కూడా విడుదల చేయడం జరుగుతుంది. తద్వారా మోనోపోల్ అనేది పూర్తిగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మ్యాపింగ్ విషయంలో ఇబ్బంది లేదు. నియర్ బై లేదా పక్క జిల్లా రైతులు కూడాను ఈ మిల్లుకు వచ్చి అమ్ముకోవడానికి అవకాశం కల్పించబడింది.
టైం లైన్ ఏమైనా పెట్టాము మేడం? ఎప్పటి వరకు మనం ఈ కేంద్రాలు తెరుచుంటాం? టైం లైన్ ఏమైనా ఉంటుందా లేకపోతే ఎట్లా మేడం?
పూర్తి స్థాయిలో దిగుబడి అంతా అయ్యేంత వరకు సాధారణంగా ఈ కేంద్రాలన్నీ ఓపెన్లే ఉంటాయి. గత సంవత్సరం చూసుకున్నట్టయితే దాదాపు మార్చి వరకు కూడా ఈ కేంద్రాలు పనిచేస్తాయి. మనకు ప్రత్యేకంగా ఈ సీజన్, పీక్ సీజన్ అనేది నవంబర్ చివరి వారం నుంచి పూర్తిగా డిసెంబర్ నెల అంతా కొనసాగుతుంది. కాబట్టి ఆ సమయం నాటికి అన్ని కేంద్రాలు తెరుచుకుంటాయి, అన్నీ పనిచేస్తాయి. తద్వారా రైతులందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. మనకు 5 గంటల వరకే సాయంత్రం అలో చేయడం జరుగుతుంది. అయితే మనం గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసి 6 గంటల వరకు ఒక గంట సమయం అదనంగా మనం కోరడం జరిగింది. దాన్ని ఫెసిలిటేట్ చేయడానికి CCI వారు కూడా ఒప్పుకున్నారు.
ఇది మార్కెటింగ్ కమిషనర్ సునీత చెప్తుంది. పత్తి కొనుగోలుకు సంబంధించి రైతులు నాణ్యమైన పత్తిని తీసుకొచ్చేందుకు ప్రయత్నించడం ద్వారా తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మంచి ధర పొందవచ్చు అని చెప్పేసి కూడా ఆమె స్పష్టం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.